అసలు గుర్తిస్తే వాళ్ళు ఎందుకు పిల్లల్నంత ఇదిగా చూసినందుకు తల్లి కన్నా ఎక్కువ చూసేది అంగన్వాడీ టీచర్లు, ఆయాలు కూడా దగ్గరుండి చూసుకుంటున్నారు. వాళ్ళు గుర్తించకపోతే ఎలాగని ఆలోచిస్తున్నావు. మా ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారు 10,500 చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు.
అమ్మ అందరికీ నమస్కారం. మాత్రం ఎందుకు ఇవ్వట్లేదో మీరు ఒక్కసారి ఆలోచించాలని చెప్పి మేము నర్సీపట్నం తెలుగుదేశం జనసేన కూటమి నుంచి మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాం అమ్మా. మీరు ఒకసారి ఆలోచించండి, గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎంత పని చేస్తున్నారు అదే స్థాయిలో మీరు కూడా వాళ్ళకి ఏమి తీసుకోకుండా మీరు అందరూ పనిచేస్తున్నారు. అయినా మీరు ఆ స్థాయిలో జీతం అడగడం న్యాయమైంది. దానికి గవర్నమెంట్ ఎందుకు స్పందించట్లేదో ఒకసారి మనం అందరూ ఆలోచించాలి. అదేవిధంగా మన జగనన్న గారు 175 175కు మేము గెలిచేస్తాం అంటున్నారు. జగన్ గారికి నర్సీపట్నం అభివృద్ధి సెంటర్ సాక్షిగా మాట చెప్తున్నాను, 175 175 మీరు ఎమ్మెల్యేలు మారుస్తున్నారు. ఎమ్మెల్యేలు మార్చడం కాదు కదా, మీరు 175 నియోజకవర్గాల్లో మీరు పోటీ చేసినా ఈ రోజు గెలిచే పరిస్థితి లేదని చెప్పి మేము నర్సీపట్నం తెలియజేస్తున్నాం. చెప్తున్నాం, రేపు రానున్న మా గవర్నమెంట్ లో మీకు అన్యాయం జరిగినా మీ తరపున మేము ఇలాగే పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అప్పుడు కూడా మీకు ఇలాగే ఉంటుంది మేడం గారు. ఈ రోజు ఆశా వర్కర్లు, వాలంటీర్లు, మున్సిపాలిటీ వర్కర్లు కూడా సమ్మె చేస్తున్నారంటే ఈ గవర్నమెంట్ ఎలాంటి పరిస్థితులు ఉందో ఒకసారి ఆలోచించండి. ఏ వర్గానికి కూడా న్యాయం చేయని గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ, ఈ చెత్త గవర్నమెంట్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీ న్యాయమైన కోరికలకు జనసేన, టీడీపీ ఎప్పుడు మా అండగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
చేయాలంటే వెళ్ళిపోతారు. ఉదయం 8 గంటలకు వెళ్ళిపోయి సాయంత్రం 6 గంటలకు వస్తారు. అప్పుడు అంగన్వాడీ సెంటర్కి పిల్లలు అప్పచెప్తున్నారు. అంటే తల్లుల కన్నా అంగన్వాడీ సెంటర్లో పిల్లలు ఎక్కువ గడుపుతున్నారు. అంటే వాళ్ళు ఎలా చూసుకుంటున్నారో మనందరికీ తెలియదు. అసలు గుర్తిస్తే వాళ్ళు ఎందుకు పిల్లల్నంత ఇదిగా చూసినందుకు తల్లి కన్నా ఎక్కువ చూసేది అంగన్వాడీ టీచర్లు, ఆయాలు కూడా దగ్గరుండి చూసుకుంటున్నారు. వాళ్ళు గుర్తించకపోతే ఎలాగని ఆలోచిస్తున్నావు. మా ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారు 10,500 చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు.
అంగన్వాడీలకు కనీస వేతనాలు, రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలకు పెంచాలి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి, మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలి, అంగన్వాడీకి జీతాలు పెంచాలి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి.
టీడీపీ పార్టీ తరపు నుంచి మన రమ గారు మాట్లాడతారు. రెండు విషయాలు.
చేయాలని కోరుతున్నాం. ప్రభుత్వం దీనిపై స్పందించి వీరికి న్యాయం చేయాలి. లేదంటే 4 నెలల తర్వాత ఇదే సమస్యలపై తెలుగుదేశం జనసేన ప్రభుత్వాలు విజయం సాధించి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఈ సమస్యలపై మీరు అడిగినా అడగకపోయినా న్యాయం జరుగుతుందని మా పార్టీల తరపున.
పేపర్లో. కానీ ప్రభుత్వానికి వారు ఖర్చు చేసేదానికి, మీ సమస్యల్ని తీర్చేదానికి పెద్ద ఇబ్బంది ఏమి కూడా కాదు. కానీ గ్రామీణ స్థాయిలో చిన్న పిల్లల్ని తమ బిడ్డలుగా చూసుకొని మీరు వారి మంచి పొడుగు ఆరోగ్యం కోసం నిరంతరం నిత్యం ప్రజల మధ్యనే ఉంటూ వివిధ స్థాయిల్లో కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు.
అంగన్వాడీలకు కనీస వేతనాలు, రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలకు పెంచాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి. మినీ సెంటర్ మెయిన్ సెంటర్ గా మార్చాలి. అంగన్వాడీకి జీతాలు పెంచాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి. వేతనం ఎందుకు ఇవ్వట్లేదో మీరు ఒక్కసారి ఆలోచించాలని చెప్పి మేము నర్సీపట్నం తెలుగుదేశం జనసేన కూటమి నుంచి మీకు ఒకసారి గుర్తు చేస్తున్నామమ్మా. మీరు ఒకసారి ఆలోచించండి, గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎంత పని చేస్తున్నారు అదే స్థాయిలో మీరు కూడా వాళ్ళకి ఏమి తీసుకోకుండా మీరు అందరూ పనిచేస్తున్నారు. అయినా మీరు ఆ స్థాయిలో జీతం అడగడం న్యాయమైంది. దానికి గవర్నమెంట్ ఎందుకు స్పందించట్లేదో ఒకసారి మనం అందరూ ఆలోచించాలి. అదేవిధంగా మన జగనన్న గారు 175 175కు మేము గెలిచేస్తాం అంటున్నారు. జగన్ గారికి నర్సీపట్నం అభివృద్ధి సెంటర్ సాక్షిగా మాట చెప్తున్నాను, 175 175 మీరు ఎమ్మెల్యేలు మారుస్తున్నారు. ఎమ్మెల్యేలు మార్చడం కాదు కదా, మీరు 175 నియోజకవర్గాల్లో మీరు పోటీ చేసినా ఈ రోజు గెలిచే పరిస్థితి లేదని చెప్పి మేము నర్సీపట్నం తెలియజేస్తున్నాం.